హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దోసకాయ పప్పు చేసి చూపిస్తానండి. అంటే ఏంటి దోసకాయ పప్పు కూడా రాదా, ఇది చూపిస్తున్నారు ఏంటి అనుకోవద్దు. దోసకాయ పప్పులోకి కాంబినేషన్ ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. దోసకాయ పప్పు ఈ దోసకాయ మా పక్కన అదే పొద్దున పూలు కోద్దామని వెళ్ళేసరికి అక్కడ పడి మొలిచిందట్టుందండి మొక్క. ఇది ఒక దోసకాయ కాచింది, దీన్ని కోసుకొచ్చాను. చేదుగా ఉంటుందేమోనని కట్ చేసి చూసా, బాగుంది. అందులో ఇంట్లో ఏవి ఎరువులు అవి ఏం లేకుండా వచ్చింది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని పప్పు చేద్దాము అనుకున్నాను. మా ఇంట్లో దోసకాయ పప్పు చేస్తే ఉత్తగా దోసకాయ పప్పు ఎవరు తినరండి, అందుకని మెంతి మజ్జిగ చేయాలి, కంపల్సరీ మెంతి మజ్జిగ చేయాలి. ఇదిగోండి కొంచెం పెరుగు. ఇది అంత పుల్లటి కాదు, అంత చప్పటిది కాదు, నార్మల్గా ఉంటుంది. మెంతి మజ్జిగకి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. దీన్ని మనం చిక్కగా చిలికేసుకోవాలి. ఏంటంటే నీళ్ళు ఎక్కువ పోయకూడదు, కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది మెంతి మజ్జిగ. ఇలా గిలకొట్టేసుకుందాం. దీనిలోకి మెంతి మజ్జిగలోకి ఇదిగోండి తిరగమాతకి ఆవాలు, మెంతులు, మిరపకాయ, వాము. ఇది మాత్రం కంపల్సరీ వేయాలండి వాము. ఇది దోసకాయ పప్పు కాబట్టి ఒకవేళ ఎవరికన్నా అంటే ఈ మధ్యన అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఉంటున్నాయి కదా, దోసకాయ పప్పు పడని వాళ్ళకి, లేదు పప్పు తిన్నా కూడా కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంటుంది, అట్లాంటి వాళ్ళకి ఈ వాము మెంతి మజ్జిగలో వేసుకొని చేసుకున్నాం అనుకోండి, అది ఆ కాంబినేషన్లో మనకి ఏ పొట్టకి ఏమి ఇబ్బంది కలగదు, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు. దీంట్లోకి ఇదేమో పప్పులోకి చింతపండు. ఇదిగోండి మెంతి మజ్జిగకి పప్పుకి రెండిటికి తరిగి పెట్టుకోవాలి. మిరపకాయలు మెంతి మజ్జిగలోకి ఉల్లిపాయ, కరివేపాకు పప్పులోకి మెంతి మజ్జిగలోకి, ఈ కొత్తిమీర కూడా మెంతి మజ్జిగలోకి పప్పులోకి రెండిటికి అనమాట. నేను ఇంకా కట్ చేయలేదు, కట్ చేసి పెడతాను, చూపిస్తాను మళ్ళీ మీకు. పప్పులో మాత్రం ఉల్లిపాయ వేయనండి, దోసకాయ పప్పులో నేను ఉల్లిపాయ వేయను. చాలా అంటే ఉల్లిపాయ వేస్తే ఒక టేస్ట్, కానీ ఉల్లిపాయ వేయకుండా చేస్తే దోసకాయ పప్పు ఫ్లేవర్ మనం ఆస్వాదించవచ్చు చక్కగా. దోసకాయ ఫ్లేవర్ తోటి చేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ అన్నిటికీ బాగోదండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ నాకెందుకో నచ్చదు. ఇదిగోండి ఈ కప్పుతో కందిపప్పు 1.5 కప్పు వేసా. ఈ చిన్న దోసకాయే కాబట్టి అందుకని 1.5 కప్పు వేసా నేను. ఇప్పుడు దోసకాయ తరిగి మీకు ఉప్పు, కారం, పసుపు, ఇంగువ, ఇంకంతే. ఈరోజు వెల్లుల్లిపాయలు కూడా ఏం లేదండి, నేను వెల్లుల్లిపాయ కూడా వేయను అసలు. దోసకాయ పప్పుకి ఉల్లి వెల్లుల్లి అసలు వాడను. మెంతి మజ్జిగలో ఉల్లిపాయ వేస్తున్నా కదా, మీకు అది కూడా చూపిస్తాను తర్వాత. దోసకాయ తరిగి కందిపప్పు ఏమో ముందుగా నానబెట్టి పెట్టేస్తున్నా అండి. చెప్పాను కదా మీకు, అంటే ఒక 1 అవర్, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానితే గ్యాస్ ప్రాబ్లం ఉండదు అని అంటారు, అందుకని ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దోసకాయ తరిగి ఇందులో వేసేటప్పుడు చూపిస్తాను మీకు.
ఇదిగోండి దోసకాయ ముక్కలన్నీ ఇలా తరిగి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ కందిపప్పులో పెట్టి ఉడికిచ్చేసుకుందాం. డైరెక్ట్ వేసేసేయచ్చండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ఉడికిపోతుంది. ఒక 2 విజిల్స్ వస్తే మనకి ఏంటంటే పప్పు మామూలుగా విడిగా గిన్నెలో వండుకుంటే ఎలా ఉంటుందో అట్లా వస్తుందండి. 3 విజిల్స్ వచ్చాయంటే మెత్తగా అయిపోతుంది. అందుకని 2 విజిల్స్ వచ్చేట్టుగా ఆపుకుంటే చాలు. ఏ పప్పు అయినా ఒక 2 విజిల్స్ చాలండి, ఎక్కువ పెట్టుకోకూడదు. అప్పుడు మనం గిన్నెలో మామూలుగా విడిగా పప్పు చేసుకుంటే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. మొన్న ఎవరో అడిగారు గోంగూర పప్పులోకి కొత్తిమీర బాగుంటుందా అన్న డౌట్గా అడిగారు. కానీ గోంగూర పప్పులోకి, గోంగూర పులుసు కూరలోకి కొత్తిమీర చాలా బాగుంటుందండి. మెయిన్ అది వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అదే అందుకని చెప్తున్నాను మళ్ళీ. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా ఉడికిపోయింది పప్పు. దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసేస్తాను. ఉప్పు మనకు కావాల్సినంత ఉప్పు వేసేస్తాను, పసుపు, కారం. పండు వేసుకోరండి దోసకాయ పప్పులో, మేము వేస్తాము. కొంచెం ఒక స్పూన్ గుజ్జు అనుకోండి చాలు, కొంచెమే కాబట్టి. ఇదిగోండి పప్పులోకి పోపు వేస్తున్నాను. కొంచెం ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఇవి మళ్ళీ దాంట్లోకి వేసుకున్నాం. 2 మిరపకాయలు. పప్పులోకి కూడా ఇందాక మెంతి పొడి చూపించడం మర్చిపోయానండి. ఇది మెంతి మజ్జిగకి మెంతి పొడి మేము ఎప్పుడు ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాను మెంతి పొడి. ఇదిగోండి ఒక్క స్పూన్, ఒక్క రవ లైట్గా ఇంగు వేసినట్టుగా పప్పులో వేసామనుకోండి, ఏ పప్పుకైనా మెంతి పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంగువ అంతే, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, ఇంగువ ఈ పప్పులో పోపుకి అంతే అండి. పప్పు.
ఒక నిమిషం పోపు వేయంగానే మూత పెట్టేస్తాం కదా, ఇప్పుడు తీస్తున్నాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర. పప్పు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మెంతి మజ్జిగకి మజ్జిగ బాగా చిక్కగా చిలికి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఎక్కడ తరకగా అట్లా ఉండకూడదు, నున్నగా అట్లాగా చేయాలన్నమాట మజ్జిగ, అప్పుడే బాగుంటుంది. ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ కొత్తిమీర కూడా దీంట్లోకే. ఇదిగోండి మెంతిపిండి, కొంచెం మెంతిపిండి వేసుకుంటే లైట్గా వేసుకోండి, అంటే చూసుకొని, మళ్ళీ చేదు వస్తుంది. ఒక అర స్పూన్ నేను ఈ మజ్జిగకి అంతే వేస్తున్నా ఈ స్పూన్తో. అది కూడా ఉప్పు సరిపడా, మజ్జిగకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకున్నాం దీనికి. దీనికి ఇంకేం లేదు, ఆవాలు ఒక్కటే వేస్తున్నాను, మిరపకాయ, ఆవాలు, ఇదేమో వాము. మొన్న ఎవరో ఒకరు వీడియో చూసి చెప్పారు, ఈ గిన్నె స్టవ్ మీద నిలవదు మేడం, జారిపోతూ ఉంటుంది అని. అది మాత్రం నిజమేనండి, జారిపోతూ ఉంటుంది. అందుకనే నేను ఈ ప్లేట్ పెట్టాను. ఇప్పుడు బాగుంది ఈ స్టాండ్ పెడితే. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఉందన్నారు కదా, మీరు కూడా అలా ట్రై చేసుకోండి. ఇదిగోండి ఆవాలు, మిరపకాయ, కొంచెం వాము, ఇట్లా నలిపి వేయండి వాము. వాము ఇప్పుడు ఇలా అయితే పడిపోదండి గిన్నె. ఇందులోనే ఉల్లిపాయలు, కరివేపాకు, ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి, ఊరికే లైట్గా వేగితే చాలు. అంటే కొంచెం ఒక 2 నిమిషాలు, అంటే మనకి కొంచెం నోటికి కసకస తగులుతూ ఉంటేనే మెంతి మజ్జిగలోకి టేస్ట్ బాగుంటుంది. మెంతి మజ్జిగలో మెంతులు కూడా వేసుకోవచ్చండి, ఊరికే తిరగమాతలో కొంచెం. కానీ మా ఇంట్లో తినరని నేను మెంతులు వేయను. మెంతులు వేసినా మెంతి పొడి వేయాల్సిందే. పసుపు దాంట్లో మజ్జిగలో కన్నా ఇందులో వేస్తే బాగా కలుస్తుంది. లైట్గా సాల్ట్ వేసుకుందాం అండి దీనికి, ఉల్లిపాయ కొద్దిగా వేగటానికి దాంట్లో వేసాం కాబట్టి ఊరికే లైట్గా. ఇదిగోండి ఇలా వేగితే చాలు, పూర్తిగా వేగాల్సిన పని లేదు, ఇంతవరకు వేగితే చాలు. ఆపేసేసి ఈ మజ్జిగలో వేసేసుకోండి. కొత్తిమీర ఇప్పుడు అన్నీ ఉప్పు అన్నీ వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుంటే మెంతి పిండి అంతా కలుస్తుంది. ఇంతే అండి, మెంతి మజ్జిగ రెడీ. దీన్ని ఆ పప్పులో పప్పు కలుపుకొని పక్కన ఇది నంచుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో. అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, నేను కొత్త కాంబినేషన్ తెలియని వాళ్ళు ఉంటారు కదా ఈ కాంబినేషన్, అందుకోసం చెప్తున్నాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఇదిగోండి దోసకాయ పప్పు మెంతి మజ్జిగ రెడీ అయిపోయినాయి ఈరోజు మాకు లంచ్లోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ పప్పులో మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి మెంతి మజ్జిగ, అందుకోసమే నేను చెప్తున్నా. దోసకాయ పప్పు చేసింది కూడా నేను మెంతి మజ్జిగ కూడా అందుకే చేసి చూపిస్తున్నా మీకు, ఈ రెండు కాంబినేషన్లో బాగుంటుంది అని. ఈ వంట మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, ఉంటానండి.